ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ అమరులకు.
ఇంకా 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 నువ్వు ఇంకి రా బాబు.
భయ్యా
అరే ఇంటికి రారా బాబు జర.
వర్షాలు పడేటివి, వర్షాలు పడి వాగులు వంపులు నిండేటి పోయేటివి. ఇక్కడ మళ్ళా 2 నెలల్లో మళ్ళీ నీళ్ళ కరువు ఉండేటి. వ్యవసాయం కరువు ఏంటంటే తాగునీకి నీళ్ళు కరువు ఉండేటి. అంటే మనకన్నా ముందర నీళ్ళు పోయేది. కానీ ఆంధ్రాలో మాత్రం ప్రాజెక్టు నిండా నిండి, ఆంధ్రాలో ఏమో కాలువల ద్వారా వ్యవసాయం, అగ్రికల్చర్ మొత్తం కూడా కాలువలు, మంచి వర్షం నీళ్ళ ద్వారా వ్యవసాయము ప్రాజెక్టులు. ఇక్కడనేమో మొత్తం బోరు బావులు. ఈ దేశంలోనే అత్యధిక బోర్లు అనేది తెలంగాణలోనే ఉంది. బోరు వ్యవసాయము, బోర్ల నీళ్ళు లేక ప్లస్ కరెంట్ సరిగా లేక మోటార్లు కాలిపోయి ఎప్పుడు రైతుల బతుకు ఏంటంటే ఒక మోటార్ కాలిపోతుంటే ఒక మోటార్ తిప్పుతుంటారు, ఒక ట్రాన్స్ఫార్మర్ కాలిపోతుంటే ఒక ట్రాన్స్ఫార్మర్ తిప్పుతుంటారు. మన మార్కెట్ రోడ్ కాడ ఏ షాపు చూసినా లైన్గా మోటార్ల రిపేర్లు ఉండేవి. ట్రాన్స్ఫార్మర్ కాడ చూస్తే మనం మెట్టుగడ కాడ ఎలక్ట్రికల్ ఆఫీస్ చూస్తే లైన్గా ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు లైన్గా వరుస ఉండేటివి కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేయడానికి. అంటే నీళ్ళున్నా మన నీళ్ళ గతి లేదు. కరెంటు వ్యవసాయం మనకు, ఆంధ్ర వ్యవసాయం ఏమో కాలువల వ్యవసాయం. తాగడానికి నీళ్ళు ఇదే మహబూబ్నగర్లో మీకు తెలుసు, 14 నెలలకు ఒకసారి మంచి నీళ్ళు వచ్చేది. గ్రామీణ ప్రాంతాల్లో బిందె మీద బిందె పెట్టుకొని పోయేటి, నీళ్ళు కొనుక్కొని తాగేటి. ఇంకా చదువు సంగతి అధ్వానమైన స్కూళ్ళు, హాస్టళ్ళు పూర్తిగా నీళ్ళు వచ్చాడు. హాస్టల్ విద్యార్థులు మొత్తం కూడా మొత్తం గజ్జిలేసి ఆ పెదవులు ఇట్లా చీల్కపోయి ఉంటుండే. మేము చిన్నప్పుడు స్కూళ్ళల్లో హాస్టల్ నుంచి వచ్చే వాళ్ళు చూస్తేనే అర్థమైపోయేది హాస్టల్ అని, పచ్చగా తెల్లగా ఇట్లా చించుకుపోయి గజ్జిలేసి ఉంటుండే. హాస్టల్ల పరిస్థితి అది, స్కూళ్ళ పరిస్థితి అది. వ్యవసాయ పరిస్థితి ఒక 50 ఎకరాలు ఉంటాయంటే వెనకటికి ఊర్లు 100 ఎకరాలు కానీ ఊర్లు మొత్తం అప్పాయికే ఇచ్చేది. లాస్ట్కి ఏమైందంటే ఊరు బీడుపడి వాళ్ళ బిల్డింగ్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు పడాబడి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఊర్లలో చూస్తే బొంబాయి, దుబాయ్, పూనా, దుబాయ్ ఎక్కడ కూడా పోయేటోళ్ళు వాళ్ళు. సగం ఇల్లు పెద్ద పెద్ద ఇళ్ళు అన్నీ తాళాలు ఉండేవి. మామూలు ఇళ్ళల్లో ముసలోళ్ళు ఉండేది, పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళిపోయేది. చిన్న పిల్లలు విడిచిపెట్టిపోయేది. చిన్న పిల్లలు పెట్టుకొని ముసలోళ్ళు కావాలి కాసుకుంటూ ఉంటారు.
వచ్చాడు. టీఆర్ఎస్ పొత్తు ఏర్పడుకున్నాడు, టీడీపీ టీఆర్ఎస్ పొత్తు. అప్పుడు ఆ టీఆర్ఎస్ టీడీపీ పొత్తులో అప్పుడు kcr గారు ఒక గొప్ప నిర్ణయం, ధైర్యమైన నిర్ణయం అది. ఆ ధైర్యం ఎవరంటే వాళ్ళు చేయలేరు. మహబూబ్నగర్ ఎంపీగా kcr పోటీ చేస్తారని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు అందరు పరిచయం గారు kcr ఇక్కడ వస్తాను, మనం కూర్చొని ఓడిపోతే, kcr ఓడిపోతే మొత్తం గవర్నమెంటే క్లోజ్ అవుతుంది ఎట్లా అని.
మరి అయినా సార్ ఎవరు చెప్పినా వినలే, మహబూబ్నగర్ నుంచే పోటీ చేస్తానని డిక్లేర్ చేసిండ్రు. అప్పుడు మన పొత్తులో భాగంగా నా సీటు పోయింది. నేను 2004లో గెలిచి 8లో రాజీనామా చేసి జిల్లా నుంచి ఒక్కనే ఎమ్మెల్యేను, ఆయన 9లో నాకు టికెట్ రాలే పొత్తులో భాగంగా. అప్పుడు టీడీపీ పోయింది. అప్పుడు చాలామంది రకరకాల మాట్లాడి రమ్మన్నారు, కాంగ్రెస్ పార్టీ పిలిచి అవన్నీ ఏది కాదు, మనకు టీఆర్ఎస్ పార్టీ గెలవాలి కదా. ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో ఎంపీగా కేసీఆర్ ఓడిపోతే తెలంగాణ ఉద్యమం పోతే జిల్లా మొత్తం మరి బదనాం అవుతాం, తెలంగాణ రాష్ట్ర సాధన జరగదనే విధంగా ఆలోచన చేసి ఆ రోజు కట్టుబడి మరి ఆ రోజు కేసీఆర్ గారు ఎంబడి ఉండి కేసీఆర్ గెలుపు చేయడం జరిగింది. అప్పుడు అన్నీ పోయినాయి, మొత్తం ఇక్కడ గవర్నమెంట్ వస్తే టీడీపీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే అనుకున్నాం, సెంటర్లో చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి అనుకున్నాం. ఆఖరి వస్తే మరి ఏం జరిగిందేమో కానీ మొత్తం పడితే మళ్ళీ 10 సీట్లే టీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. ఇక అప్పుడే సార్ నారాజ్ అయ్యిండు. ఇక మనం ఏం చేయాలి, ఏం కదా ఉద్యమం అని ఆ సందర్భంలోనే ఆ టైంలోనే ధైర్యం చేసి దీక్ష చేయాలి, నేను కేసీఆర్ సచ్చులో తెలంగాణ వచ్చాడనే ఆలోచనతోని ఆ దిశగా ఈ దీక్ష స్టార్ట్ చేయడం జరిగింది. ఆ దీక్ష దివస ఈరోజు డిసెంబర్ 8 నవంబర్ 29 తారీఖు. దాని తర్వాత ఉద్యోగ సంఘాల వాళ్ళు మొత్తం అందరూ కూడా స్టార్ట్ అయిన దాంట్లో శ్రీనివాస్ గౌడ్ గారు కీలక పాత్ర పోషించారు. మరి మొత్తం మరి పోరాటం మొదలైంది, ఉద్యమాలు జరిగినాయి, సాగరహారాలు పోరాటాలు పెద్ద పెద్ద కార్యక్రమం జరిగింది. ఆ దాంతో ఫలితంగా కేంద్రం దిగొచ్చి తెలంగాణ రాష్ట్రం అనుకోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత అదృష్టం మనం మళ్ళీ ప్రజలు మనకే గవర్నమెంట్ కట్టబెట్టిండ్రు. మన ఉద్యమ నాయకుడే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు కాబట్టి 10 సంవత్సరాలు ఘనంగా బ్రహ్మాండంగా రాష్ట్రం అభివృద్ధి జరిగింది. ఆ రోజు పొరపాటున ఇట్లా కాంగ్రెస్ గిట్ల ప్రజలు గెలిపించి కాంగ్రెస్ చేతి గవర్నమెంట్ పెట్టి ఇప్పుడు జరిగినట్టు జరుగుతుండే 10 ఏళ్ళ పాలన భయంకరంగా ఉంటుండే. మళ్ళీ అరే మీతో శాత కాదురా తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ చేయడానికి మళ్ళీ ఆంధ్ర కలిపేవాళ్ళు, ఆంధ్ర కలిపేవాళ్ళు. మరి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని చాలా సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు బాధ అనిపిస్తుంది, తెలంగాణ ఎందుకు చేసిండ్రా, పోయి పోయి దౌర్భాగ్యం చేతిలో పెడితే తెలంగాణ రాష్ట్రాన్ని. మరి కేసీఆర్ గారు ఏంటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల్లో బ్రహ్మాండంగా ఎక్కడో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అందరి ఆర్థికంగా ప్రతి ఒక్కరు సంతోషపడ్డారు. ఆ 10 సంవత్సరాలు సంతోషపడ్డారు, ఆర్థిక అభివృద్ధి జరిగింది. అందరి ముఖాలు సంతోషాలు ఉండే, ఎక్కడ చూసినా గ్రామాల పండుగ వాతావరణం ఉండే. సైకిల్ ఉన్నారు, మోటార్ సైకిల్ ఉన్నారు, మోటార్ సైకిల్ ఇస్తే కార్లు కొన్నారు, ఇల్లు కట్టుకున్నారు, బ్రహ్మాండంగా పండుగలు చేసుకున్నారు. ఏ ఊళ్ళో చూసినా బొడ్రాయి పండుగ, బోనాల పండుగ, కోటమైసమ్మ పండుగ, బర్త్డేలు, చీర కట్టిస్తారు.